నమస్తే friends, welcome to Blossom channel. ఇది అరటి పువ్వుతో రెండు రకాల వంటలండి. వడలు చేస్తున్నాను. ఒక గ్లాసు పచ్చిశనగపప్పు నానబెట్టానండి. ఒక 2 అవర్సు పచ్చిశనగపప్పు బాగా నానాలి. నానిన తర్వాత మిక్సీకి వేసుకోవాలి. కొద్దిగా అల్లము, తగినంత ఉప్పు, పచ్చిమిర్చి. అంటే మామూలుగా కట్ చేస్తే పచ్చిమిర్చి తగులుతూ ఉంటుంది కాబట్టి ఇలా వేసి మిక్సీకి వేసి కొట్టేస్తే తెలియదండి. కాబట్టి ఇలా వేసి కొట్టుకుంటాం. మిక్సీకి వేసి దాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇదండి అరటి పువ్వు. అరటి పువ్వు చూస్తుంటేనే ఎంత చక్కగా ఉందో చూడు. దీనిలో ఎన్నో పోషకాలన్నీ ఉన్నాయి. విటమిన్ సి ఉంది, ఐరను, కాల్షియం వంటి పోషకాలు ఉన్నాయి. చూడండి, దీంట్లో పుల్లలాగా ఉంటుంది చూడండి, మొలక అంటాము దాన్ని. దాన్ని తీసి పక్కన పడేయాలి. ఎందుకంటే అది వేస్తే చేదు వస్తుంది. ఏ కూరలోకి కానీ అది వేస్తే చేదుగా ఉంటుంది కాబట్టి దాన్ని తీసి పక్కన పడేయాలి. ఇది ఎముకల్ని కూడా బాగా బలపరుస్తుంది ఈ అరటి పువ్వు. అసలు మధుమేహము నియంత్రించడంలో కూడా బాగా ఉపయోగపడుతుంది. కిడ్నీలో రాళ్ళు ఉండే వాళ్ళైతే దీన్ని రోజుకి ఒక్కసారి లేదా వారానికి 2-3 సార్లు అయినా కూడా తింటే చాలా మంచిదండి. ఆ విధంగా పుల్లలంతా తీసి ఇలా కట్ చేసుకోవాలి సన్నగా. చిన్న చిన్నవిగా మొత్తము కట్ చేసుకోవాలి. వీటిని ఇలా వాటర్లోకి వేసి వాష్ చేసి, ఆల్రెడీ మనం మిక్సీకి వేసుకు ఉంచుకున్నాం కదా పచ్చిశనగపప్పు, దానిలో వేసి కలుపుకోవాలి. బాగా పిండేయాలి వాటర్ లేకుండా. వాటర్లో వేయకపోయినా పర్లేదు, ఎందుకంటే పువ్వు లోపలే ఉంటుంది కాబట్టి. నల్లగా అవుతుందేమో అని కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసి వాటర్లో వేశాను. ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు అన్నీ కట్ చేసి పెట్టుకున్నాము. దాన్ని ఇలా కలుపుకోవాలి. బాగా కలుపుకుని వడలు వేసుకోవాలి. అసలు చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ వడలు. పాతకాలంలో మన అమ్మ అమ్మమ్మ వాళ్ళు ఇలాగ చేసేవాళ్ళు. ఎందుకంటే విలేజ్లో అప్పుడు అరటి చెట్లు బాగా ఎక్కువగా ఉండేవి. అరటి చెట్లు ఒక్కసారి కాయ కాసిన తర్వాత మళ్ళీ ఉండదండి అది, దాన్ని తీసేస్తారు. దాని పువ్వు కట్ చేసుకుని ఈ విధంగా వంటకాలు చేసుకుంటారు. ఆ చెట్టు కూడా కట్ చేస్తారు. ఆ చెట్టు కట్ చేసినప్పుడు దాంట్లో ఉండే కాండము తీసిందని బోద వస్తుంది చూడండి, అరటి బోద అని అంటాం. దాంతో కూడా మనం వంటకాలు చేసుకుంటారు.
ఆ రోజుల్లో పాతకాలంలో ఇలా వంటకాలు చేసేవాళ్ళు. ఇప్పుడిప్పుడు రెస్టారెంట్లు వీటిల్లో ఎక్కువగా తినడం ప్రారంభించారు. చూడండి ఎంత చక్కగా వచ్చాయో వడలు. ఎక్కడ చూసినా అరటి చెట్లు ఉండడం వల్ల విలేజ్లో ఈ విధంగా అరటి పువ్వుతో అరటి బోదతో వంటకాలు చేసేవాళ్ళు మన అమ్మమ్మ వాళ్ళు. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. మెయిను కిడ్నీలో రాళ్ళు ఉండేవాళ్ళు, మలబద్ధకం కూడా నివారిస్తుంది అరటి పువ్వు కానీ అరటి బోద కానీ. ఈ విధంగా వడలు వేసుకుని ఇలా కూడా వేయచ్చండి. చిన్న చిన్నవిగా పకోడీలాగా ఉంటుంది. ఇలా వేసుకుని తిన్నా బాగుంటుంది. మంచి healthy and tasty food. Next ఇంకొక ఐటెం ఫ్రై. ఈ అరటి పువ్వుతోనే ఫ్రై. చూడండి పువ్వు చూస్తేనే ఎంత బాగుందో. దాన్ని ఈ విధంగా తీసి చూడండి ఎన్ని పుల్లలు వచ్చాయో. అంటే కొంచెం ఓపికగా తీసుకోవాలండి, పుల్లలన్నీ తీసేస్తేనే బాగుంటుంది, లేకుంటే తిన్న కాదు, చేదొస్తుంది. ఇలా వాటర్లో వేసి కట్ చేసుకుని కుక్కర్లో ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. రాళ్ళుప్పు పసుపు వేసి కొద్దిగా వాటర్ వేసి కుక్కర్లో ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. చూడండి ఉడికిపోయింది, బాగా నలిపితే కూడా మెత్తగా వస్తుంది. అంతే, స్టవ్ వెలిగించి పెనుము పెట్టుకుని దీనిలో పోపు అంతా వేసుకోవాలి. పోపు వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసి వేయించుకోవాలి. తర్వాత మనం ఆల్రెడీ ఉడికించుకున్న అరటి పువ్వు అది వేసి తగినంత కారము, ధనియాల పొడి వేసి ఫ్రై చేసుకోవాలి. అంతే, 2 రకాల వంటకాలు రెడీ. అసలు హెల్తీ అండ్ టేస్టీ వంటకాలండి ఇవి. వేరుశనగ గింజల పొడి, దీనిలో నువ్వులు కూడా వేసుకుని మనం పొడి చేసుకోవచ్చండి, చాలా టేస్ట్గా ఉంటుంది.